కడప జిల్లా నలుమూలల నుండి వ్యయ ప్రయాసాలు ఓర్చి జిల్లా కేంద్రానికి వచ్చే అర్జీదారుల సమస్యలపై అధికారులు తక్షణమే స్పందించి విచారించి పరిష్కార మార్గాలను చూపాలని జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని గ్రీవెన్స్ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ శివశంకర్తో పాటు డిఆర్ఓ గంగాధర్ గౌడ్, డిఆర్డీఏ పిడి ఆనంద్ నాయకులు హాజరై ప్రజా గంగాధర్ గౌడ్, డిఆర్డీఏ పీడీ ఆనంద్ నాయకులు హాజరై ప్రజల నుండి ఫిర్యాదులను స్వీకరించారు.
ఊర్లోనే ఉన్నారా? మరి ఎందుకు రాలేదు? దాఖలాలు ఉంటాయి కదా.
బియ్యం కార్డు ఒక్కదానికి లేదు సార్, కొడకలకు వచ్చింది.
బియ్యం కార్డు తీసుకోవాలి కదా మీరు. ఫస్ట్ బియ్యం కార్డు తీసుకోవాలి. ఫస్ట్ బియ్యం కార్డు తీసుకుని
చూస్తున్న పేపర్ చదువుతున్నాం కదా, పరిస్థితి అర్థమవుతుంది కదా, నేను మాట్లాడతాను. చేయాలి.
బాగా ఆ దారి నీళ్ళు బాగా రావాలి. అప్పుడు ఎత్తులు ఎత్తుకొని పక్క మా ఊరు పల్లా కాబట్టి ఎత్తులు చేస్తాం.
సురేష్.
ఆధార్ కార్డు చేస్తాను. పీటీ రామ.